భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలలో స్వేచ్ఛను, అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాత్యైక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకముగా తీర్మానించుకొని ఈ ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. నవంబర్ ఇరవై ఆరు ఇది కేవలం క్యాలెండర్లో ఒక తేదీ కాదు. ఇది భారతదేశ స్వాతంత్ర పౌరుషానికి ప్రతీక. ఈరోజు మనం భారత రాజ్యాంగం పుట్టుకను గుర్తు చేసుకుందాం. ఇది ప్రపంచంలోనే అత్యంత విస్తృతమైన, సమగ్రమైన రాజ్యాంగంగా నిలిచింది. రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజుల కష్టం, రెండు వందల తొంభై తొమ్మిది మంది అద్భుత ప్రతిభ ద్వారా పుట్టిన ఈ రాజ్యాంగం మన దేశ భవిష్యత్తు మార్గాన్ని అమలు చేసింది. ఇది కేవలం కాగితంపై రాసిన మాటల సమూహం కాదు. ఇది ఒక పునాది. సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం మరియు న్యాయ సూత్రాలకు నిలువెత్తు సాక్ష్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వంలో ఒక దిశను సృష్టించిన గాథ. భారత రాజ్యాంగం కోట్లాది మంది కలల సారాంశం. ఇది మన ప్రజాస్వామ్యానికి ఆత్మ. ఈరోజు మనం గతాన్ని గుర్తు చేసుకుంటూ మన భవిష్యత్తుకు ఒక ప్రతిజ్ఞ చేద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం పొందిన భారతదేశం ముందున్న ఒకే ఒక్క ప్రశ్న, దేశానికి ఏ విధమైన పాలనా రూపం కావాలి? ప్రజాస్వామ్యానికి మార్గదర్శిగా ఒక రాజ్యాంగం అవసరమనిపించింది. ఒక ప్రామాణిక రాజ్యాంగం అవసరాన్ని గుర్తించిన జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలోని అసెంబ్లీ రాజ్యాంగ సమితిని ఏర్పాటు చేసింది. ఈ సమితికి నేతృత్వం వహించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రజల ఆకాంక్షలకు ప్రతిబింబంగా మారిన ఈ రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడంలో గాంధీజీ అహింసా సిద్ధాంతాలు, నెహ్రూ ప్రజాస్వామ్య దృక్పథం, అంబేద్కర్ సమానత్వ సాధన, ఇతర మహనీయుల విలువలు కలగలిశాయి. మన రాజ్యాంగాన్ని ప్రపంచంలోని వివిధ దేశాల మంచి చట్ట పద్ధతులను అనుసరించి రూపొందించారు. బ్రిటన్, అమెరికా, ఫ్రాన్స్, ఐర్లాండ్ వంటి దేశాల రాజ్యాంగాలు మనకు మార్గదర్శకమయ్యాయి. మనం వాటిలో మంచి అంశాలను తీసుకొని భారతదేశ పరిస్థితులకు అనుగుణంగా మార్చుకున్నాం.
ఈ రాజ్యాంగంలో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూల్స్, ఇరవై రెండు భాగాలు ఉన్నాయి. ఇది కేవలం సాంప్రదాయాలకు పరిమితమైనదేమీ కాదు. ఇది ప్రతి వర్గం, ప్రతి కులం, ప్రతి మతం, జాతీయతను గౌరవించే అద్భుత నిర్మాణం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను గౌరవంగా రాజ్యాంగ ప్రదాత అని పిలుస్తాం. కానీ ఆయన జీవితాన్ని తెలుసుకుంటే అది ఒక విప్లవ గాథ అని మనందరం అంగీకరించాల్సిందే. పేద కుటుంబంలో జన్మించిన అంబేద్కర్ గారు చిన్నతనంలోని కుల వివక్షతను ఎదుర్కొన్నారు. కానీ ఆ అవమానాలను ఓర్పుగా మార్చి పట్టుదలతో ప్రపంచంలోని అత్యుత్తమ విద్యాసంస్థల నుండి చదువుకున్నారు. పంతొమ్మిది వేల పుస్తకాలు ఆయన సేకరించి పఠించారు. ఆయన స్పష్టం చేసింది కేవలం చట్టాలు చేయడం మాత్రమే కాదు, ఆ చట్టాలు ప్రతి ఒక్కరికి సమానంగా అందుబాటులో ఉండాలి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు ప్రతి యువతకు ప్రేరణగా నిలుస్తున్నాయి. కొన్ని దశాబ్దాల పాటు నవంబర్ ఇరవై ఆరును న్యాయ దినోత్సవంగా మాత్రమే జరుపుకునేవారు. కానీ రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం దీనిని రాజ్యాంగ దినోత్సవంగా పునరుద్ధరించింది. ఎందుకంటే అదే ఏడాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా ఆయన స్మరణార్థంగా ప్రత్యేకంగా ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ముంబైలో అంబేద్కర్ విగ్రహానికి పునాది రాయి వేసిన సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ ప్రకటన చేశారు. అప్పటి నుండి రాజ్యాంగ దినోత్సవం ఒక జాతీయ వేడుకగా మారింది. ఈ రోజును జ్ఞాపకం చేసుకోవడం మాత్రమే కాదు, మనం మన కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవాలి. పాఠశాలలు, కాలేజీలు, యూనివర్సిటీలో రాజ్యాంగంపై చర్చలు, డిబేట్లు, మాక్ పార్లమెంటు నిర్వహించాలి. యువతలో ప్రజాస్వామ్య విలువలు నాటాలి. మన రాజ్యాంగం అందించిన హక్కులు, వాటి వెనుక ఉన్న బాధ్యతను గుర్తించాలి. భారత రాజ్యాంగం కేవలం మన దేశానికే కాదు, ఇది ప్రపంచంలోని అనేక దేశాలకు మార్గదర్శకంగా నిలిచింది. నేడు ప్రపంచంలో ప్రజాస్వామ్యం కోసం పోరాడే ప్రతి మనిషికి భారత రాజ్యాంగం ఒక స్ఫూర్తి. మన రాజ్యాంగం భారతదేశపు ఆత్మ. ఇది కేవలం పుస్తకాలలో ఉండేందుకు కాదు, ప్రతి భారతీయుని గుండెల్లో ఉండేందుకు. మన రాజ్యాంగం చూపించిన మార్గంలో నడుస్తూ ఆ ఆశయాలను గౌరవించడం మనందరి బాధ్యత. జై హింద్, జై రాజ్యాంగం.